కొంచెం టమాటా కూడా వేస్తే మంచిగా ఉంటుంది చారులో. ఇది కరివేపాకు, కొంచెం ఎల్లిపాయలు దంచుకోవాలి. ఉదయం కచ్చపచ్చ దంచుకోవాలి కొంచెము, మళ్ళీ అప్పుడు అడావిడి అడావిడి కాకుండా అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకుందాము చారుకి. మెయిన్ మర్చిపోయినా, ఇదిగోండి చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. పోపు వేసినాక కొంచెం దాని rasam తీసి అందులో వేసుకోవాలి. అండి పోపు వేసుకుందాము. ఫస్ట్ పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా కొంచెము. దాంట్లోకి ఇదిగోండి జీలకర్ర, జీలకర్ర నేను కొంచెం ఎక్కువ వేసుకు, జీలకర్ర కాదు ఇది ఆవాలు, ఏం కాదు. తర్వాత జీలకర్ర, అలాగే చారులోకి మెంతులు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్, పోపుకి ఇంతే. నెక్స్ట్ ఇదిగోండి మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే అదేంటిది ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చండి. ఇది ఒకసారి కలుపుకున్నాం కదండి పచ్చిమిర్చి, కొంచెం ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. సింపుల్గా ఏం హడావిడి లేకుండా ఫాస్ట్గానే అయిపోతుందండి. తర్వాత వచ్చేసి కరివేపాకు కొంచెం ఎండిపోయింది నా దగ్గర, అయినా బాగానే ఉంటుంది కరివేపాకు టేస్ట్, ఉప్మంటుంది. ఇదిగో టమాటాలు కొన్ని, ఒక్కటే అండి, ఒక్క టమాటా మీడి ఒక కొంచెం పెద్దగా ఉంటే ఒకటి, చిన్నగా ఉంటే రెండు వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొంచెం ఇది మగ్గనియాలి. పసుపు చూడండి, పసుపు. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేస్తున్నా. మళ్ళీ చారు చింతపండు rasam తీసినాక మళ్ళీ వేసుకుందాము. ఇది టమాటా మగ్గడానికే కొంచెం మగ్గనిద్దాము టమాటా. ఇదిగోండి టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం rasam చింతపండు rasam తీసి అందులో వేసుకుందాము. మనకి ఎంత కావాలో అంత rasam చేసుకోవచ్చు.
ఈ మిగిలిపోయిన చింతపండు దాంట్లో కొంచెం ఉప్పు వేసి రాగి గిన్నెలు ఉంటే తోముకోండి, తెల్లగా అవుతాయి. కొంచెం వాటర్ పోసుకుందాము, చిక్కగానే ఉంది, పులుపు ఎక్కువ ఉంటుంది. పోసుకుందాం అండి, సరిపడండి, చాలు సరిపోతుంది. ఇంగువ నేను పోపులో వేయడం మర్చిపోయినా, కొంచెం ఇంగువ. నెక్స్ట్ ఇదిగోండి కొంచెం లవంగాలు, కొంచెం లవంగాలు వేసి, ఇవి లవంగాలు కాదు మిరియాలు, కొంచెం వాము. జలుబు ఇట్లా ఉంటే చారు చేసుకోండి, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. కొంచెం కచ్చపచ్చ దంచుకోవాలి, చూడండి కచ్చపచ్చ దంచుకోవాలి. వేసేసుకుందాం చారులో. మీ దగ్గర అదేంటి ఏమంటారు కొత్తిమీర ఉంటే కూడా వేసుకోండి, బాగుంటుంది కొత్తిమీర కూడా. అంతే అండి, rasam కొంచెం మసలు పెట్టాలి, మసులుతుంది కొంచెం మరిగినాక చారు రెడీ. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మీ ద్వారా ఇంకొకరికి వెళ్తుందండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ rasam కొంచెం మరిగినాక ఆపేసుకుంటే సరిపోతుంది, మరగనిద్దాం దాన్ని. మసులుతుంటే మస్తు స్మెల్ వస్తుందండి, మంచి వాసన. మనం అది వాము ఇంకా మిరియాలు వేసినాం కదా, వాటి స్మెల్ మస్తు వస్తుంది. ఎవరికైనా నచ్చితే ఇలా ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you అండి, బాయ్.